Hello my friends, hello my viewers. ఈరోజు మనం LED బల్బు వెలగకపోతే ఎలా ఇంట్లోనే మనం రిపేర్ చేసుకున్న దాని గురించి. ఇగో ఇప్పుడు ఒక బల్బు పెడుతున్నా, ఇది మంచి కండిషన్ అంటే రిపేర్ చేసినది, ఇది వెలుగుతుంది అంటే హోల్డర్ నుంచి మనకు కరెంట్ వస్తుంది అని చెప్పి లెక్క. అయితే అదేవిధంగా మనము ఒక ఫెయిల్ అయిన బల్బును కూడా పెట్టి చూపిస్తాను చూడండి మీకు. ఇగో ఈ బల్బు వెలగడం లేదు అంటే మనం ఇప్పుడు రెండు పిన్నులు తీసుకొని దీనికి కాంటాక్ట్ చేయాలి, ప్లస్కు మైనస్కు చేస్తే మనకు ఇక్కడ హెవీగా స్పార్క్ ఫట్ అని రావాలి. అప్పుడు మనకు ఈ లోపల డ్రైవర్ బోర్డు పోయింది, ప్యానల్ బాగుందని లెక్క తెలుస్తుంది మనకు. ఒక్కొక్కసారి ఏమవుతుంటుంది అంటే డ్రైవర్ బోర్డు పోతుంది, దాంతోపాటు ప్యానల్ను కూడా కొట్టేసుకొని పోతుంది. అన్నప్పుడు ప్యానల్ డ్రైవర్ బోర్డు రెండు మార్చాల్సి వస్తుంది. ఇప్పుడు ఈ రెండు త్రీ ఎంఎం స్క్రూలు వస్తాయి. ఈ స్క్రూలను మనం ఈ విధంగా ఓపెన్ చేసుకొని ప్యానల్ను పక్కకు జరిపి తర్వాత ఈ యొక్క అల్యూమినియంది ఏదైతే సింక్ ప్లేట్ ఉంటుందో ఈ వీటిని కూడా మనం బయట ఇట్లా సాల్డర్ ద్వారా వైర్లను రిమూవ్ చేసి మనం దీన్ని బయటికి తీయాలి. తీసి ఈ ప్యానల్ పక్కకు జరిపించేసి ఆ తర్వాత కొత్త ప్యానల్ వేయాలన్నా కొత్త బోర్డు వేయాలన్నా దీంట్లో ప్రాబ్లం ఐసీ లేదా దేని ఉంది అనేది చెక్ చేసుకొని ఇప్పుడు ప్యానల్ తీసి ఇక్కడ పక్కకి వేసేసుకొని ఈ యొక్క ఈ బో దీన్ని ఏదైతుందో అల్యూమినియం దాన్ని దాన్ని ఇట్లా ప్రెస్ చేసి పైకి లేపితే ఇది క్యాప్ లాగా బయటికి వస్తుంది. దీన్ని వచ్చిన తర్వాత దీన్ని మనం ఇక్కడ హోల్డర్కి పెట్టి సప్లై ఇచ్చుకునాలి. ఇచ్చుకుంటే మనకు స్పార్క్ వచ్చిందా సరిపోయా, లేకుంటే దీని బోర్డును కూడా వెనక్కి పక్క మనం బాగా వేడి ఉన్న దాంతో సాల్డర్ తోటి మెల్ట్ చేసి కొద్దిగా అంత లెడ్ దాపించి తర్వాత దీన్ని మొత్తం రిమూవ్ చేసేయాలి. చేసేసినాక మనకు ఇది బోర్డు బయటికి వస్తుంది. ఈ బోర్డును బయటికి తీసుకున్న తర్వాత మనం ఇట్లా లెడ్ దాపాలి. ఫస్ట్ లెడ్ దాపితే అది ఏమవుతుందంటే మొత్తము లూజ్ అయిపోయి దాని లోపల లిక్విడ్ లాగా కరుగుతుంది. కరిగిన తర్వాత మనం కంప్లీట్ దాన్ని రిమూవ్ చేసేసి బోర్డును బయటకు తీసుకోవాలి. ఈ బయటకు తీసుకున్న బోర్డును మనం direct A C two twenty volt ఇచ్చి చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఇట్లా పెట్టినాం కదా, పెట్టినప్పుడు మనం స్పార్క్ కొట్టి చూస్తే రావడం లేదు అంటే డ్రైవర్ బోర్డులోనే ప్రాబ్లం ఉంది, అవుట్పుట్ అనేది వస్తలేదు అని లెక్క. అప్పుడు దీన్ని ఏం చేయాలంటే మనం బయటికి తీసేసుకొని ఈ దాన్ని దీనికి పక్క రెండు పిన్నులు ఉంటాయి. ఇది బీ ట్వంటీ టూ పిన్ అంటారు దీన్ని. ఈ బీ ట్వంటీ టూ పిన్నుకు బాగా లెడ్ దాపిచ్చి దీన్ని మొత్తం రిమూవ్ చేసి తీసేసుకున్నాను. తీసేసుకుంటే మనకేమవుతుందంటే ఈ యొక్క బోర్డు అనేది బయటికి వస్తుంది. బోర్డు కొత్తది వేసుకోవాలన్నా లేకుంటే దాని లోపల ఉన్న ఫిల్టర్లు కానీ, రెండు ఫిల్టర్లు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ ఫిల్టర్లను మార్చుకోవడం వల్ల బ్లింకింగ్ ప్రాబ్లం కానీ వోల్టేజ్ రెగ్యులేటింగ్ ప్రాబ్లం కానీ మొత్తం పోతుంది. ఫిల్టర్లు ఉబ్బినాయి లేకుంటే ఉబ్బకుండా మంచిగానే ఉండే కానీ లోపలికి వెళ్ళి కాంటాక్ట్ డిస్కనెక్ట్ అయ్యింది అన్నప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే ఫిల్టర్లను మార్చుకునేది ఉంటుంది. ఫిల్టర్లను మార్చుకోవాలనుకుంటే మార్చుకోవచ్చు, లేదంటే కొత్త బోర్డు కూడా వేసుకోవచ్చు. ఇది మార్కెట్లో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయల వరకు బోర్డు అవైలబుల్గా ఉంది. ఒకవేళ ప్యానల్ మార్చుకోవాలి, ప్యానల్ పోయింది అనుకున్నప్పుడు ఈ ప్యానల్ ఐదు నుంచి పది రూపాయల లోపల ఈ ప్యానల్ అనేది ఉంటుంది. దీన్ని మనము ఒక యాభై వంద పీసుల్లాగా తెచ్చుకున్న తర్వాత మనము అవసరాన్ని బట్టి వీటిని మార్చుకునేది ఉంటుంది. మీరు నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు మీ కావాల్సిన వాళ్ళకు కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మీకు మంచి మంచి వీడియోలు వస్తవి. ఇక లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కూడా చేయండి, షేర్ చేయండి. ఇంకోటి కామెంట్ కంపల్సరీ పెట్టండి, మీకు దీని గురించి అభిప్రాయం ఏంది అనేది. ఇంకోటి దేని గురించి అయినా మీరు వీడియోలు చేయమంటే కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఇప్పుడు దీనికి ఇట్లా మంచిగా లెడ్ దాపి దీని వైర్లను డిస్కనెక్ట్ చేసి ఈ బోర్డును బయటికి తీసుకోవాలి. ఈ బయటికి తీసుకున్న తర్వాత ఈ బోర్డు చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత దీనికి కొత్త బోర్డు వేయాలన్నా లేకుంటే ఏంది అనేది మనకు దీని గురించి తెలిసిపోతుంది. మీరు ఇంట్లోనే రిపేర్ చేసుకోవచ్చు. ఇంకోటి బో బల్బులు తెచ్చిన తర్వాత పడతలేవంటే పారేయకండి. నా ఫోన్ నెంబర్కు మీరు ఫోన్ చేసినా మీకు మళ్ళీ నేను కొత్తగా బల్బులను తయారు చేసిస్తా. ఇట్లా బయటికి పీక్కుంటే బోర్డు బయటికి ఊడి వస్తుంది. ఈ విధంగా బోర్డును తీసుకున్న తర్వాత దీనిలో మనము ఇప్పుడు ఈ రిజిస్టర్లు ఉన్నాయి కదా రెండు, ఇవి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంఓబి ఉంటుంది, అది చెక్ చేసుకోవాలి, ఐసీ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు నేను దీనికి ఐసీ పోయింది కాబట్టి కొత్త బోర్డును ఇన్స్టాల్ చేస్తున్నా. ఇక కొత్త బోర్డు వేసే విధానం కూడా మీరు తెలుసుకోవచ్చు దీని ద్వారా. ఇప్పుడు రెండు వెనక్కి పక్క రెండు పిన్లు ఉన్నాయి, పిన్లకు అట్లా బయటికి వచ్చేటట్లు చూసి ఈ రెండు పిన్లను ఫిక్స్ చేసుకొని దాని లోపల ఒకటి గాల ఉంటుంది, ఆ గాలాల ఈ బోర్డును అనేది ఇన్స్టాల్ చేసుకోవాలి. దీని తర్వాత ఏం చేయాలంటే మంచిగా దానిలో పిన్నులు అక్కడ మలిపి దీనిలకు ఎక్కువ ఉన్న భాగాన్ని కట్ చేసేసి తర్వాత దీనికి మంచిగా లెడ్ పేస్ట్ పెట్టి లిక్విడ్ లాగా కంపెనీకి వెళ్ళి వచ్చిన దానిలాగా మంచిగా దీన్ని లెడ్ తోటి తాపాలి. ఈ పిన్ను థ్రెడ్లది కాకుండా ఏముంటుందంటే ఇది బీ ట్వంటీ టూ టైప్ కాబట్టి ఈ ఇట్లా మొత్తం లెడ్నేసి దీనికి ఫుల్ తాపితే ఇది మళ్ళీ కొత్త దానిలాగా కావాలన్నట్ల అట్లా చేసి దీన్ని తయారు చేసుకోవాలి. ఇంకా ఈ ప్యానల్ పోతే కూడా ప్యానల్ గురించి కూడా నేను మస్తు వీడియోలు పెడుతున్నా. అలా ఐసీ రిమూవ్ అయితే ఐసీ రీప్లేస్ చేసుకోవడానికి, రిమూవ్ చేయడానికి తీయడానికి ఎట్లా చేయాలి, అలాగే ఫిల్టర్లు ఎట్లా మార్చుకునాలి, అలాగే దీని లోపల ఎంఓబి పోతే ఏం చేయాలి, రిజిస్టర్ ఫీజబుల్ రిజిస్టర్ పోతే ఏం చేయాలి, ఈ దీని గురించి మొత్తం నేను వీడియోలు పెడుతున్నా. కాబట్టి మీరు చూస్తే ఒకటి మల్టీమీటర్ నాలెడ్జ్ అనేది కంపల్సరీ అవసరం. ఈ ఎలక్ట్రీషియన్ల ప్రతిదాన్ని కరెంటు స్విచ్ బోర్డులలో కానీ ఫ్యాన్లో కానీ ప్రతి దాంట్లో చెక్ చేయాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మల్టీమీటర్ అనేది ఆపరేటింగ్ పూర్తిగా వచ్చి ఉంటే వాళ్ళు దీంట్లో మంచిగా రాణిస్తారని నా అభిప్రాయం. అలాగే ఈ మల్టీమీటర్లో రెండు రకాలు ఉంటాయి. ఒకటి డిజిటల్ ఉంటుంది, ఒకటి ముళ్ళుతో పనిచేసేది ఉంటుంది. ముళ్ళుతో పనిచేసేది చాలా ఈజీ, ఎవరైనా చేసుకోవచ్చు. డిజిటల్ దానికి కొద్దిగా నాలెడ్జ్ అవసరం ఉంటుంది, ఇది క్షుణ్ణంగా చూపిస్తుంటుంది కాబట్టి. ఇంకోటి స్మార్ట్ మల్టీమీటర్లు కూడా వచ్చినాయి, అవి వీటితో కూడా చాలా ప్రయోజనం ఉంటుంది. ఈ మూడు రకాల మల్టీమీటర్ల గురించి కూడా నేను మీకు త్వరలోనే వీడియో పెడతా. ఇప్పుడు ఈ లెడ్ని మాత్రం ఇట్లా నీళ్ళలాగా చేసి బాగా కరిగించి తాపుకోవాలి. తాపుకుంటే కంపెనీది ఎట్లుందో అట్లా కావాలి, మనం చేసిన దాన్ని గుర్తుపట్టకూడదు, ఇది కంపెనీ లెడ్డే అన్నట్లా కావాలి. కాబట్టి ఈ విధంగా తాపుకున్న తర్వాత మనము ఆ యొక్క బోర్డుకు కనెక్షన్లు కొట్టుకోవాలి. ఎర్రదానికి ప్లస్, నల్లదానికి మైనస్. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇగో ఇప్పుడు అల్యూమినియంది ఇది కప్లర్ లాగా వస్తుంది. దీన్ని కూర్చోబెట్టుకున్న తర్వాత దీని లోపలికి వెళ్ళి రెండు వైర్లు బయటికి తీసి రెడ్ వైర్ను ప్లస్గా, బ్లాక్ వైర్ను మైనస్గా తీసుకునాలి. దీనికి వోల్టేజ్ చెక్ చేస్తే మనకు వన్ ట్వంటీ వరకు వన్ థర్టీ వరకు రావాలి. ఈ ప్లస్ను మైనస్ని ఇట్లా చిలాయించుకున్న తర్వాత వైర్ వెళ్తుంది. ఈ వైర్కు మంచిగా లెడ్ దాపుకొని ప్యానల్ బోర్డులో ప్లస్కు ఎర్ర వైరు, మైనస్కు నల్ల వైర్ ఇవ్వాలి. ఇట్లా ఇవ్వకపోతే మాత్రం ఈ బల్బ్ అనేది వెలగదు, మనం చేసిన పని అంతా వేస్ట్ అవుతుంది. కాబట్టి దీన్ని బాగా గుర్తుంచుకున్నాను, అందుకొరకు మళ్ళీ మళ్ళీ చెప్పడం అవుతుంది. నా ఛానల్ను మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, వేరే వాళ్ళు ఉంటే కూడా సబ్స్క్రైబ్ చేయించండి. వందల వేల వీడియోలు మీకు రకరకాల పనుల గురించి వస్తాయి. దీంట్లో అన్ని టెక్నికల్కి సంబంధించినవి, వాషింగ్ మిషన్స్, అలాగే వాటర్ ఫిల్టర్స్, అలాగే ఇంట్లో ఇగో దీనికి ఇట్లా పెడితే ఇప్పుడు స్పార్క్ వస్తుంది. ఇట్లా స్పార్క్ చెక్ చేసుకుంటే ఇది ఓకే ఉందని లెక్క. ఇప్పుడు దీనికి ప్యానల్ కనెక్షన్ ఇచ్చుకోవాలి. అలాగే గ్యాస్ స్టవ్ల గురించి, కుక్కర్ల గురించి, ఇంకా రకరకాల ఒక ట్వంటీ థర్టీ పవర్ బ్యాంకుల గురించి, దోమల బ్యాట్ల గురించి, ఇంకోటి ఇయర్ ఫోన్ల గురించి, మైక్ల గురించి, యాంప్లిఫైర్ల గురించి, అలాగే హోమ్ థియేటర్లు, ఇట్లా twenty types twenty five types రకరకాల ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికల్ వీడియోల గురించి మీకు నేను పరిచయం చేస్తాను. కాబట్టి మీరు నా ఛానల్ను కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. దీంట్లో అబద్ధం అనేది అస్సలే ఉండదు. మ్యాక్సిమం అనేది ఒకటి నిజాయితీ నిజమే ఉంటుంది. కాబట్టి దీంట్లో డూపు డూప్లికేటు దేని గురించి చెప్పి దేని గురించి చేయడం ఉండదు. ఇట్లా దీనికి మంచిగా లెడ్ నిండుగా పట్టేటట్లు సాల్డర్ చేసుకోవాలి. ఇది మైనస్ చేసినాం కదా, ఇప్పుడు మళ్ళీ మనం ప్లస్ వైర్ కూడా అట్లే నిండా సాల్డర్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఆపరేటింగ్ టైంలో వేడెక్కుతుంది, వేడెక్కి ఊడిపోతుంది, ఊడిపోయి మళ్ళీ బల్బు పని చేస్తలేదు అని మళ్ళీ కస్టమర్ తీసుకొస్తాడు. కాబట్టి దీన్ని నిండా తాపాలి. తాపినాకనే అది కొన్ని నెలలు కొన్ని సంవత్సరాల వరకు కూడా ఇది పనిచేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు దీనికి స్క్రూలు వస్తాయి. అలాగే వైట్ కాంపౌండింగ్ పేస్ట్, ఇది షింక్ కాంపౌండింగ్ పేస్ట్ అంటారు, హీట్ షింక్ అంటారు దీన్ని. హీటును అదేం చేస్తుంది అంటే షింక్ చేసి చల్లగా చేసేస్తుంది బోర్డుకు. దాని నుంచి LED బల్బులు అనేటివి తొందరగా ఖరాబ్ కావు. ఇప్పుడు ఈ స్క్రూలను త్రీ ఎంఎం స్క్రూలను ఫిట్ చేసుకునాలి. మంచిగా ఫిట్ చేసుకున్న తర్వాత ఈ రెండిటికి రెండు స్క్రూలు వస్తాయి, కొన్నిటికి క్లిప్ సిస్టమ్ వస్తాయి, ప్రెస్సింగ్ ప్రెస్సింగ్ చేసుకునేది ఉంటుంది. ఈ విధంగా చేసి ఫుల్ టైట్ చేసుకున్న టైట్ చేసుకున్న తర్వాత ఇది బిగ్గరగా చిప్కాయించుకుంటుంది. కాబట్టి దీని నుంచి ఏమవుతుందంటే వేడి అనేది జనరేట్ కాదు. ఇగో ఇప్పుడు బల్బు వెలుగుతుంది ఇట్లా. ఇప్పుడు దీనికి డిఫ్యూజర్ అంటే ఈ క్యాప్ ఏదైతే ఉందో ఆ క్యాప్ను కూర్చుని కస్టమర్కు ధైర్యంగా ఇచ్చుకోవచ్చు. ఇది మళ్ళీ ఒకసారి చెక్ చేస్తున్నా నేను, స్క్రూ లూజ్ ఉన్నాయేమని. ఇప్పుడు ఏది లేదు, అంతా బాగుంది కాబట్టి ఇప్పుడు ఫుల్ బ్రైట్నెస్ తోటి బల్బు వెలుగుతుంది. ఇంకోటి దీని వైర్లు బయటకు ఉంటే మాత్రం ఇట్లా లోపలికి దొబ్బేసి దీన్ని మంచిగా ఇన్స్టాల్ చేసి ఇది కస్టమర్కు ఇచ్చుకుంటే మనకు రేపటి నాడు మళ్ళీ ప్రాబ్లం వచ్చి రాదు. సంవత్సరం రెండు సంవత్సరాలు అయినా కానీ మనం దాని మీద డేటు స్కెచ్ తోటి వేసేయచ్చు. ఇప్పుడు డిఫ్యూజర్ ఇట్లా ఫిట్ చేసి దాని గాలాలు ఉంటాయి, గాలాల్లో చూసుకునాలి. గాలాల్లో చేసి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే టక్ అని సౌండ్ వస్తుంది. అప్పుడు అది దాని స్థలంలో అది కూర్చుంటుంది. అప్పుడు మనం ఇట్లా పెట్టి చెక్ చేసి కస్టమర్కు ఇచ్చేయచ్చు. నా ఛానల్ను compulsory like, share, comment, subscribe మాత్రం కంపల్సరీ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు మంచి మంచి వీడియోలు వస్తాయి. Okay friends, okay.